నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఈ 9 అలవాట్లు ఇంట్లో పేదరికాన్ని తెస్తాయి. అవేంటో మీకు తెలుసా? మన రోజువారీ జీవితంలో చిన్న చిన్న అలవాట్లు మన ఇంట్లో పేదరికాన్ని ఎక్కువ చేస్తాయని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇది మీకు వింతగా అనిపించవచ్చు, కానీ వాస్తుశాస్త్రం ప్రకారం ఇది పూర్తిగా నిజం. కొన్ని అలవాట్లు మానుకోవాలని మన ఇంట్లో పెద్దలు తరచూ చెబుతుంటారు, కానీ వాటిని అర్థం చేసుకోకుండా కష్టాల పాలు అవుతాం. ఇలాంటి చిన్న చిన్న అలవాట్లు మన ఇంటికి ప్రతికూల శక్తిని ఆహ్వానిస్తాయి, మన ఇంట్లో ఉన్న లక్ష్మిని దూరం చేస్తాయి. మీ ఇంట్లో నిరంతరం ఆర్థిక సంక్షోభం ఉంటే మీరు తెలియకుండా చేసే కొన్ని పనుల వల్లే అలా జరుగుతుంది అని చెప్పి ఆ కొన్ని అలవాట్లను అనుసరించే అవకాశం ఉంది. ప్రమాదకరమైన ఈ అలవాట్ల గురించి తెలుసుకుని మీ కుటుంబాన్ని సంతోషంగా చూసుకోండి. అంతకంటే ముందు ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందులో మొదటిది వంటగదిలో తిన్న పాత్రలు. ఈ రోజుల్లో బద్ధకం ఎక్కువ అయ్యి తిన్న పాత్రను కూడా శుభ్రం చేసుకోలేకపోతున్నారు. ఇది ఎంత చెడ్డ అలవాటో మీకు తెలుసా? తిన్న పాత్రలను కడగకుండా ఎక్కువసేపు అలాగే ఉంచుతారు. మరికొంతమంది అంట్లు ఎండిపోయేదాకా అలాగే ఉంచుతారు. అయితే ఈ అలవాటు మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీని పుట్టిస్తుందని మీకు తెలుసా? వంటగదిలో ఎప్పుడూ పాత్రలు శుభ్రంగా ఉంచుకోవాలి, లేదంటే రాహుకేతు మీ ఇంటిపై అశుభ ప్రభావం చూపుతారు. ఇది మాత్రమే కాదు, ఆహారం తిన్న తర్వాత మీ చేతులను వెంటనే కడుక్కోండి. కొంతమంది ఆహారం తిన్న తర్వాత చేతులను నాకుతూ ఉంటారు. ఇది ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. ఈ అలవాట్లను మానుకోండి. రెండవది మంచం మీద చేసే పనులు. ఈ రోజుల్లో అందరూ ఏ పని చేసినా కూడా మంచం మీద కూర్చొని చేయడం మొదలు పెడుతున్నారు. ఇంటికి వచ్చిన కోడళ్ళు కూడా ఇలాగే చేస్తున్నారు. ఈ అలవాటు ఎంత చెడ్డదో మీకు తెలుసా? ఈ పని ఇంటిలో ఉండే లక్ష్మీమాతకు మీపై కోపం తెప్పిస్తుంది. వాస్తుశాస్త్రంలో మంచం మీద కూర్చొని ఆహారం తినడం నిషేధించబడింది. వాస్తుశాస్త్రం ప్రకారం మంచం మీద కూర్చొని ఆహారం తీసుకోవడం వల్ల మన ఇంట్లో వాస్తు దోషాలు వస్తాయని నమ్ముతారు. దీనివల్ల మన పడక తప్పి ఇంట్లో సుఖశాంతులు దెబ్బతింటాయి. అలాగే కొన్నిసార్లు బద్ధకం వల్లనో లేదా ఈ అలవాటు వల్లనో వంట చేసిన తర్వాత వంటగదిని మురికిగా వదిలేస్తారు. దాని కారణంగా ఆ వంటగది నుండి ఇల్లు మొత్తం పేదరికం వ్యాపిస్తుంది. అలాంటి ఇంట్లో సంపద ఎప్పుడూ పెరగదు. వంటగది ఎప్పుడూ శుభ్రంగా ఉండే ఇళ్లలో సంపదల దేవత లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మూడోది పడుకునే సమయం. మన గ్రంథాలు మరియు పురాణాలలో నిద్రించడానికి సరైన సమయం నిర్దేశించబడింది. సూర్యోదయానికి ముందే నిద్ర లేవడం మరియు రాత్రి సమయంలోనే నిద్రపోవాలి అని చాలా చక్కగా వివరించారు. కానీ సోమరితనం కారణంగా కొంతమంది సూర్యోదయం మరియు సూర్యాస్తమయం సమయంలో నిద్రపోతూ ఉంటారు. ఇది చాలా అశుభం. ఇలా చేసే వ్యక్తులపై లక్ష్మీదేవి కోపం తెచ్చుకొని అతని ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఉదయం వేళ పూజకు ఉత్తమ సమయం. ఈ సమయంలో నిద్రించడం లక్ష్మీదేవిని అవమానించడం ఒకటే. సంధ్యా సమయం కూడా పూజకు ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో నిద్రపోవడం అశుభంగా పరిగణించబడుతుంది. అలాగే మీరు పడుకునే మంచం మీద ఎప్పుడూ మురికిని వదలకండి. మంచం మీద మురికిగా ఉన్న లేదా చినిగిపోయిన బెడ్షీట్లను వాడకండి. వీటి నుండి ప్రతికూల శక్తి ఉత్పన్నమవుతుంది, మీ విధిని ప్రభావితం చేస్తుంది. ఉదయం నిద్రలేచిన వెంటనే బెడ్ను శుభ్రం చేసి బెడ్షీట్లను అమర్చాలి. చాలా రోజులు మంచం మీద ఒకే బెడ్షీట్ను ఉంచవద్దు. మురికి ఉన్న బెడ్షీట్ను మీ ఇంటికి పేదరికాన్ని తెస్తుంది. నాలుగవది, రోజువారీ పూజ చేసిన తర్వాత పూజ గది ఎప్పుడూ మురికిగా ఉండకుండా చూసుకోండి మరియు దానిని శుభ్రంగా ఉంచడం దేవతల పట్ల మన గౌరవానికి సంకేతం. మీరు ప్రతిరోజు పూజ చేయకపోయినా పూజ చేసే చోట దుమ్ము పేరుకుపోయి ఉన్న మీ ఇంట్లో పేదరికం అలాగే ఉంటుంది. అంతేకాకుండా హిందూ మతంలో పూజలు మరియు ఉపవాసాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. మీరు పూజ మరియు ఉపవాసం భక్తితో చేయకపోతే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. ఇది మీ ఇంట్లో ఆర్థిక సంక్షోభం మరియు పేదరికానికి దారితీస్తుంది. దానిని మీరు ఎదుర్కోవాల్సి రావచ్చు. అలాగే రాత్రిపూట పూజ గదిని ఎప్పుడూ ఖాళీగా ఉంచవద్దు. పూజ చేసిన తర్వాత దేవుడి తలుపులను మూసివేయండి. దేవుని విగ్రహం మరియు చిత్రపటంపై ఏదైనా వస్త్రం ఉంచండి లేదా పూజ గది యొక్క గుమ్మానికి ఒక తెరను ఉంచండి. రాత్రిపూట బట్టలు ఉతకడం. వాస్తుశాస్త్రం ప్రకారం రాత్రిపూట బట్టలు ఉతకడం మానుకోవాలి. ఇలా చేయడం ద్వారా ప్రతికూల పరిస్థితులు ఇంట్లో సంభవిస్తాయి. ఎందుకంటే రాత్రిపూట ప్రతికూల శక్తులు ఇందులో మరింత ప్రభావాన్ని చూపుతాయి. చంద్రుని చల్లని వెన్నెల వంటి రాత్రి ప్రశాంత వాతావరణంలో బట్టలు ఉతకడం మానుకోండి. రాత్రిపూట బట్టలు ఉతకడం వల్ల ఇంట్లోని వ్యక్తి అనారోగ్యానికి గురవుతారు. మన గ్రంథాల ప్రకారం చీపురులో తల్లి లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. కాబట్టి సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఊడిస్తే తల్లి లక్ష్మీదేవి వారిపై కోపంగా ఉంటుంది మరియు వాస్తు దేవతలు కూడా కోపంగా ఉంటారు. రాత్రిపూట ఊడ్చడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం, ఆనందం, శాంతి పోయి చెడు ప్రభావాన్ని చూపుతుంది. అదే సమయంలో చాలామంది స్నానం చేసిన తర్వాత బాత్రూమ్ డోర్ని తెరిచి ఉంచుతారు. ఇలా అస్సలు చేయకండి. బాత్రూమ్ మురికిగా ఉంచే అలవాటు కూడా ఉంటుంది. తెలియకుండా ఇలా చేస్తే ప్రతికూల శక్తి ఇంట్లో వ్యాపిస్తుంది. కాబట్టి ఈ తలుపులు ఎప్పుడూ మూసి ఉంచాలి. బాత్రూమ్ను ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవడం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆరవది, గోళ్ళు కొరకడం లేదా నమలడం.
కొంతమంది గోళ్ళను కొరుకుతూ ఉంటారు. దీనివల్ల సూర్యుడు బలహీనంగా ఉంటాడు. ఇలా చేసే వారికి కంటి సమస్యలు వస్తాయి. ఇలా చేసే వారిని ఎటువంటి కారణం లేకుండా అవమానిస్తారు. ఎందుకంటే గోళ్ళు కొరికే అలవాటు చేతుల పరిశుభ్రతపై ప్రభావం చూపడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చెడు ప్రభావాన్ని చేస్తుంది. ఇది హానికరం. అలాగే చెప్పులను గుమ్మం ముందు అక్కడక్కడా విసిరేయడం చాలా మందికి అలవాటు. ఇలా విసిరే అలవాటు మీ జీవితంలో ప్రతికూల శక్తిని ఎక్కువ చేస్తుంది. చెప్పులను ఎప్పుడూ ప్రధాన ద్వారం ముందు ఉంచవద్దు. ఇది మీ ఇంట్లోకి వచ్చే లక్ష్మీదేవి రాకను అడ్డుకుంటుంది. ఎందుకంటే ఇంటి ప్రధాన ద్వారం చాలా ముఖ్యం. చెప్పులు, బూట్ల కోసం ఒక ర్యాక్ తయారు చేపించుకొని అందులో ఉంచండి. పనికిరాని పుస్తకాలు, వార్తా పేపర్లను వెంటనే ఇంటి నుంచి బయటపడేయండి. ఇది మీకు అశాంతి వాతావరణం తెచ్చిపెడతాయి. ఏడవది, సూర్యాస్తమయం తర్వాత చేయకూడని పనులు. జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యాస్తమయం తర్వాత బంధువులైనా సరే డబ్బు ఇవ్వకూడదు. ఇలా చేయడం వల్ల మీ అప్పుల భారం మరింత పెరుగుతుంది. అలాగే ఇచ్చిన డబ్బును కోల్పోయే ప్రమాదం ఉంది. ఇది మీకు ఆర్థిక కష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఎందుకంటే సూర్యాస్తమయం తర్వాత దేవతలకు సమర్పించే సమయం, దానం చేసే సమయం కాదు. అలాగే సాయంత్రం తర్వాత పాలు, పెరుగు మరియు ఉప్పు వంటి వాటిని దానం చేయకూడదు. వీటిని దానం చేయడం అంటే మీ లక్ష్మిని వేరే వారి ఇంటికి పంపించడమే. అనవసరంగా దానం చేయడం వలన డబ్బును నష్టపోతారు. అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద చీకటిగా ఉంటే వారి పని కూడా చెడిపోతుంది. దీనివల్ల కష్టపడి పని చేసిన చాలా పనులు సఫలం కావు. మీరు ఎంత కష్టపడి పనులలో విజయం సాధించలేరు. ఎందుకంటే ప్రధాన ద్వారం ఇంటి ముఖం చీకటి కారణంగా ప్రతికూల శక్తి ప్రవేశిస్తుంది. ఎనిమిదవది, ఇంట్లో అమర్చిన గడియారానికి వాస్తుతో పెద్ద సంబంధం ఉందని మీకు తెలుసా? దిండు కింద గడియారం పెట్టుకుని నిద్రపోయే అలవాటు మీకు ఉందా? అయితే ఇది మీకు చెడ్డ సమయాన్ని ఇస్తుంది. మీ శరీరంపై అయస్కాంత క్షేత్రం ప్రతికూల ప్రభావాన్ని కలిగి ఉంటుంది మరియు మీ నిద్రను పాడు చేస్తుంది. ఇంట్లో గడియారం ఎప్పుడూ గోడకు వేలాడుతూనే ఉండాలి, ఎల్లప్పుడూ తిరుగుతూనే ఉండాలి. మీ ఇంట్లో ఏదైనా గడియారం చెడిపోతే వెంటనే దానిని ఇంటి నుండి తీసివేయండి. పగిలిపోయిన గడియారాన్ని తప్పనిసరిగా బయటపడేయండి. లేకపోతే లక్ష్మీమాత మీతో ఎప్పటికీ ఉండదు. ఇవి కాకుండా ఇంట్లో తుప్పు పట్టిన ఇనుప వస్తువులను ఉంచడం వాస్తుశాస్త్రంలో అశుభంగా భావిస్తారు. ఇవి ఇంట్లో ఉంటే అనవసరమైన ఒత్తిడిని కలగజేస్తుంది. దీని నుండి శారీరక స్థితి మరింత దిగజారుతుంది. ఎందుకంటే తుప్పుగా ఉన్న పరికరాలు ప్రతికూల శక్తికి మూలం. అలాగే ఇంట్లో ఎప్పుడూ పాత, పాడైపోయిన లేదా తుప్పు పట్టిన తాళాలు ఉండకూడదు, ఉంచకూడదు కూడా. ఇవి చెడ్డవి. ఎందుకంటే తాళాలు కుటుంబం సభ్యుల పురోగతిని అడ్డుకుంటుంది. ఇక తొమ్మిదవది వంటగది. వంటగదిలో విరిగిన, పాడైపోయిన పాత్రలను గ్యాస్ పై ఉంచకూడదు. ఎల్లప్పుడూ స్టవ్ శుభ్రంగా ఉంచాలి. దీని నుండి ఇంట్లో ఆనందం మరియు శాంతితో శ్రేయస్సు వస్తుంది. అలాగే సమాజంలో గౌరవం కూడా లభిస్తుంది. స్టవ్ పైన ఎప్పుడూ కూడా ఖాళీ పాత్రలు ఉంచడం వల్ల ఇంట్లో దారిద్ర్యం ఏర్పడుతుందని పురాణాలలో చెప్పబడింది. అలాంటి వారి ఇంట్లో ఎప్పుడూ దేవతల ఆశీర్వాదం ఉండదు. ఖాళీ పాత్రలు, అశుభ్రంగా ఉన్న పాత్రలు పేదరికానికి చిహ్నంగా పరిగణించబడతాయి. పూజగది తర్వాత వంటగది అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది మరియు ఇది దేవతలకు నివాసం వంటిది. కావున వంటగదిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకుంటే మీ కుటుంబంపై దేవతామూర్తుల ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఈ video మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.